కోల్పోయిన సౌలేమో గొలియాతును చూసి గుండె దడొచ్చి కూర్చున్నాడు.
కోల్పోయిన సౌలేమో గొల్యాతు గుండె దడొచ్చి కూర్చున్నాడు.
అభిషేకం కోల్పోయిన సౌలు గతి ఏమైంది?
కోల్పోయిన సౌలు గతి ఏమైంది?
గొలియాతు ఇంత కనపడ్డాడు సౌలుకి.
గొల్యాతు ఇంత కనపడ్డాడు సౌలు.
పాపం ఎంత కలవరపోయాడంటే,
ఎంత కలవరపోయాడంటే,
నేను చంపుతాను నాకు అవకాశం మీరా స్వామి అనుకుంటా దావీదు పోతే, దావీదు నీకు యుద్ధ నైపుణ్యం తెలియదు నాయన, నువ్వు చిన్నోడివి.
నేను చంపుతాను నాకు అవకాశం అనుకుంటా దావీదు పోతే, దావీదు నాయన
వాడు చిన్నప్పటి నుంచి యుద్ధంలో ప్రవీణుడు, ఆరుమూరల జానుడు ఉన్నాడు, వాడు కవచాలు తొడుక్కున్నాడు.
ప్రవీణుడు, జానుడు ఉన్నాడు,
వాడి గొప్పతనం గురించి దావీదుకు చెప్తున్నాడు.
వాడి గొప్పతనం.
సార్ వాడి దరిద్రం నాకెందుకండి, వాడిని గొప్ప చేసి మాట్లాడుతున్నావు, నాకెవడూ గొప్ప కాదండి, నా దేవుడే గొప్ప నాకు.
సార్ నాకెందుకండి, దేవుడే గొప్ప, దయచేసి నువ్వు వాడిని పొగడొద్దు.
దయచేసి నువ్వు వాడిని పొగడొద్దు. వాడి బలం, వాడి శౌర్యం, వాడి సాహసం, వాడి కవచాలు, వాడి కత్తి, వాడి ఈటే, వాడి డాలు, వాడి తలకాయ నాకొద్దు.